హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు పాలకూరతో గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి.
ఫోర్క్ ఇయ్యి ఒకసారి.
మామూలుగా మనం బియ్యం పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు వేసుకుంటాము.
ఆకు కనపడటంలా.
దాంతోపాటు పాలకూరని కూడా శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా చేసుకొని కలుపుకోవాలండి.
ఆకు ఎలా కనపడుద్ది?
అలాగే టేస్ట్ కోసం పచ్చిశనగపప్పు నానబెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన పచ్చిశనగపప్పు కలుపుతాము. పసుపు కలుపుకుంటాము. సాల్ట్ సరిపోయినంత కలుపుకొని ఇవన్నీ కలిపి డైరెక్ట్గా మనం పెన్నం మీద పునుగులు వేసుకోవడమే, పొంగనాలు వేసుకోవడం. అయితే పాలకూరతో ఎందుకు వేసుకోవాలంటున్నానంటే ఇందులో ఉన్న పోషకాలు, విటమిన్స్ మనకు డైరెక్ట్గా అందుతాయండి. పాలకూరలో చాలా విటమిన్స్, పోషకాలు ఉంటాయి. ప్రతి ఆకుకూరలో ఉంటాయి. కాకపోతే ఒక్కొక్క ఆకుకూరలో ఒక స్పెషల్ బెనిఫిట్ ఉంటుంది. మనకి ఇందులో A vitamin, K vitamin, C vitamin, B9 vitamin ఉంటాయండి. మరి కంటికి చాలా మంచిది పాలకూర. బోన్స్కు మంచిదండి, కాల్షియం ఉంటుంది కాబట్టి, ఐరన్ ఉంటుంది. కాకపోతే కిడ్నీ ప్రాబ్లం ఉన్నోళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు పాలకూరను వాడొద్దండి. జనరల్గా ఎవరు పాలకూర తయారు చేసినా కూడా టమోటా వేయకుండా చేయమని చెప్తుంటారు పెద్దలు, ఎందుకంటే రెండింటిలో కాల్షియం ఉంటుంది కాబట్టి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.